ఉత్తరాంధ్రలో వేరే అభ్యర్థులు ఓడిపోతే కూటమి పరాజయమని వైసీపీ దుర్భ దుష్ప్రచారం చేస్తుందని మండిపడ్డారు ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులు. మరి ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాలో రెండు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలను కూటమి కైవసం చేసుకోవడంపై ఏం చెబుతారని ఆయన ప్రశ్నించారు. ఎమ్మెల్సీగా గెలుపొందిన perabathula rajasekharను కలిసి అభినందించారు గన్ని. ఇది కూటమిలో ఉన్న ప్రతి కార్యకర్త సమిష్టి విజయంగా చెబుతున్న గన్ని వీరాంజనేయులతో inews ప్రతినిధి Bhargav face to face.
Graduate M L C స్థానాన్ని టీడీపీ తన ఖాతాలో వేసుకుంది. టీడీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు మనతో ఉన్నారు. సార్, విస్తృతంగా ప్రచారాలు చేశారు. ఈరోజు భారీ మెజారిటీ వచ్చిందంటే ప్రతిపక్షాలు కానీ ప్రత్యర్థులు కానీ చేసిన విమర్శలు ఎక్కడా కనిపించలేదు అనుకోవచ్చా? ఎలా ఉన్న ఎలా ఊహించవచ్చు?
చాలా సంతోషం. మరి మీ టీవీ ద్వారా ఎవరైతే ఇక్కడ perabathula rajasekhar గారు కానీ అక్కడ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కానీ బ్రహ్మాండమైన విజయం చేకూర్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో పాటు జనసేన కుటుంబ సభ్యులకు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, వార్ వన్ సైడే అన్నట్టు ఎంత బంపర్ మెజారిటీ రావడానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం పట్ల మోదీ గారి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఒక దశ దిశ వేళ్ల ఇవ్వగలన్న వాస్తవాన్ని ప్రజలందరూ కూడా, ముఖ్యంగా గ్రాడ్యుయేట్లందరూ కూడా నమ్మారు. కాబట్టి ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి దుష్ప్రచారాలని కూడా తిప్పికొట్టడమే కాకుండా డెబ్బై వేల డెబ్బై ఎనభై వేల ఓట్ల మెజార్టీతో మాకు ఎమ్మెల్సీలు ఈవేళ ఇచ్చారంటే మేము చాలా సంతోషిస్తా ఉన్నాం. ముఖ్యంగా మాకు సహకరించినటువంటి గ్రాడ్యుయేట్ సోదరులకు కానీ మా కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేయడమే కాకుండా రాబోయే రోజుల్లో ఈ గ్రాడ్యుయేట్స్ కానీ ప్రభుత్వ ఉద్యోగుల పట్ల కానీ మనం వాళ్ళందరికీ ఏ విధంగా సహాయపడగలం, వాళ్ళందరి సమస్యలు ఏ విధంగా తీర్చగలం అనే దాని మీద ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ప్రభుత్వాన్ని ఇవ్వటమే కాకుండా వీళ్ళ సమస్యల పట్ల పూర్తి సానుకూలంగా ఉండి వాళ్ళ సమస్యల పరిష్కారానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్ళిపోతారు అని చెప్పడానికి ఈ యొక్క ఎన్నికల ఫలితాలే నిదర్శనం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
అంటే ఒకవైపు వైసీపీ ఎన్నికలను బాయ్కాట్ చేసింది, మరోవైపు పరోక్షంగా ఇతర ప్రత్యర్థులకు సపోర్ట్ చేసింది అనేటువంటి ప్రచారం కూడా ఉంది. కానీ ఇంత భారీ మెజారిటీ వచ్చింది, ఎలా అర్థం చేసుకోవచ్చు వైసీపీ వైఖరిని?
అంటే ఎన్నికల్లో వైసీపీ పార్టీ పోటీ చేయలేదు, వైసీపీ పార్టీ పోటీ చేయనంత మాత్రాన వాళ్ళు మాకు తెలుగుదేశం పార్టీకో కూటమికో మాకు అనుకూలంగా ఓట్లేస్తారని చెప్పి మనం అనుకోలేము మొదటిది. రెండు, వాళ్ళు పోటీ చేస్తారా లేదనేది వాళ్ళ ఇష్టం. మేం చెప్పేది ఏంటంటే, ఉదాహరణకి ఉత్తర కోస్తాలో ఉన్నటువంటి టీచర్స్ ఎమ్మెల్సీలో అక్కడ వేరే అభ్యర్థి గెలిస్తే నిన్నటి నుంచి మరి ఉదయం నుంచి మొదలెట్టారు. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఏంటనేది మరి ఇక్కడ మరి ఈ రెండు చూసి ఏం మాట్లాడతారు వాళ్ళంతా కూడా. ఇవన్నీ కాదు, కూటమి ప్రభుత్వం మాత్రమే న్యాయం చేయగలదన్న వాస్తవాన్ని ప్రజలందరూ, ముఖ్యంగా గ్రాడ్యుయేట్లందరూ కూడా గ్రహించారు. కాబట్టి ఇంత బ్రహ్మాండమైన విజయం ఇచ్చారని చెప్పి భావించడంలో బ్రహ్మాండమైన సక్సెస్ ఇచ్చినందుకు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పటికీ ఏపీ అసెంబ్లీలో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు. పూర్తి బడ్జెట్ని చాలామంది ఎదురు చూస్తున్నారు. అటు తల్లికి వందనం కానీ లేదంటే నిరుద్యోగ భృతి కానీ ఉద్యోగులకు ఎటువంటి వరాలు ఇస్తారని. ఇప్పుడు ఎమ్మెల్సీలు కూడా మీ ఖాతాలో వేస్తున్నారు కాబట్టి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు ఎనిమిది నెలల కూటమి పాలన తర్వాత?
ఖచ్చితంగా కౌన్సిల్లో ఐదు గ్రాడ్యుయేట్ల ఎమ్మెల్సీ స్థానాలు ఉంటే ఐదు గ్రాడ్యుయేట్ స్థానాలు తొలిసారి తెలుగుదేశం పార్టీ ఉండటం మేమంతా కూడా గర్విస్తూ ఉన్నాం. మొదటిది. రెండు, ప్రజలందరికీ కూడా ఇప్పుడు ఎన్నికల్లో గెలిచారు, రేపు ఏం చేస్తారు, ఎల్లుండి ఏం చేస్తారు అనే దానికన్నా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా ప్రజలందరికీ కూడా ఒకసారి తెలియజేసి, మన అదృష్టం ఏంటంటే కేంద్ర ప్రభుత్వంలో కూడా మనం భాగస్వామ్యం అవటం వల్ల, మోదీ గారి సహకారం కూడా మనకు బ్రహ్మాండంగా ఉండటం వల్ల ఖచ్చితంగా రాగల రోజుల్లో ఉద్యోగస్తుల పాటు రైతులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ అందరి సమస్యల పట్ల కూడా పూర్తి అవగాహనతో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ఎన్నికల్లో విజయం సాధించినటువంటి విజయం సాధించడానికి సహకరించినటువంటి గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా పూర్తి స్థాయిలో న్యాయం చేయటానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం ముందుంటుందని మీ ద్వారా అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఉద్యోగులందరూ ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. అంటే ఎన్నికల్లో కూడా ఉద్యోగులు వ్యతిరేకంగా ఉంటారని అందరూ భావించినప్పుడు కూడా అందుకు విరుద్ధంగా భిన్నంగా ఈ ఫలితాలు కూడా వెలువడిన పరిస్థితి ఉంది. మరి ఉద్యోగులకు ఎటువంటి వరాలు ఇవ్వబోతున్నారు వారికి ఇచ్చిన హామీల నేపథ్యంలో?
మొన్న ఎన్నికల ప్రచారంలో నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ ప్రచారానికి వెళ్ళినప్పుడు ఉద్యోగస్తులతో కూడా మేము సమావేశాలు అయినప్పుడు మేము ఖచ్చితంగా వాళ్ళకి ఒకటే చెప్పాం, ఇప్పటికీ ఒక సంవత్సరం ముందు మీరు వెనక్కి వెళ్ళి ఒకసారి ఆలోచించండి, అప్పుడు మొదటి తారీఖు మీరు జీతాలు తీసుకునే పరిస్థితి ఉండేదా? మొదటి తారీఖు మీ ఉద్యోగస్తులు పెన్షన్లు తీసుకునే పరిస్థితి ఉండేదా? లేకపోతే ఉద్యోగస్తుల సమస్యలు ఏమైనా ఉన్నాయి మేము ప్రభుత్వంతో సంప్రదిస్తామంటే అలా మాట్లాడే అవకాశం ఉండేదా? ఈ రోజు ఎలా ఉంది? మొదటిసారి మొదటి తారీఖున జీతాలు తీసుకుంటా ఉన్నారు, మొదటి తారీఖున పెన్షన్లు తీసుకుంటా ఉన్నారు, మొదటి తారీఖున అరవై లక్షల మంది అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం. రైతులందరికీ కూడా ధాన్యం ఉంటే రెండు రోజుల్లో డబ్బులు వేయగలుగుతా ఉన్నాం. అనేక రకాలైన సమస్యలన్నీ కూడా ఈ వేళంతా కూడా ఎవడు ఎవ్రీబడి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క సగటు మానవుడు కూడా గుండె మీద చేసి ఎస్ ఒక రిలాక్స్డ్ గవర్నమెంట్ వచ్చింది, మేము రిలాక్స్గా ఉన్నాం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కడు భావిస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఎంత ఇబ్బందులు ఉన్న ఉద్యోగస్తులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందులన్నీ అర్థం చేసుకోబట్టే వాళ్ళు మాకు ఇంకా చేయాల్సింది చాలా ఉన్నా సరే ఈ గవర్నమెంట్ని మేము నమ్ముతున్నాం, ఈ కూటమి ప్రభుత్వం నమ్ముతున్నాం అని చెప్పి వాళ్ళు ఇచ్చిన విజయానికి వాళ్ళకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you. అది చూస్తున్నాం కదా, ఈరోజు టీడీపీ ఘన విజయం సాధించడం పట్ల కూడా అటు టీడీపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎనిమిది నెలల కూటమి పాలనలో కూడా ప్రతి రంగంలో కూడా టీడీపీ ప్రభుత్వం కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కానీ చేస్తున్న అభివృద్ధికి ఇది నిదర్శనం. ఇంత భారీ మెజార్టీ ఇచ్చినటువంటి గ్రాడ్యుయేట్స్ ఓటర్లందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నట్లు ప్రస్తుతం ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Eluru నుంచి.